ప్రముఖ దిగ్గజ దర్శకుడు, నటుడు భారతీరాజా ఇంట్లో తీరని విషాదం చోటు చేసుకుంది. ఆయన కుమారుడు manoj bharathiraja గుండెపోటుతో కన్నుమూశారు. ఆయన వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు. మంగళవారం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన్ని చెన్నైలోని ఒక హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అయితే పరిస్థితి విషమించడంతో కొద్దిసేపటి క్రితమే మనోజ్ తుది శ్వాస విడిచారు. దీంతో తమిళ సినిమా ఇండస్ట్రీ తీవ్ర విషాదంలో మునిగిపోయింది. చిన్న వయసులోనే మనోజ్ కన్నుమూయడంతో భారతీరాజా కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు manoj bharathiraja మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ మనోజ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తాజ్మహల్ సినిమాతో హీరోగా అరంగేట్రం చేశారు. అంతకుముందు ఎందిరన్ తెలుగులో రోబో చిత్రంలో దర్శకుడు శంకర్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. ఇక మనోజ్ సముద్రం, కాదల్ పూక్కల్, అల్లి అర్జున, అలాగే వరుషమేళం, వసంతం వంటి చిత్రాల్లో కథానాయకుడిగా మెప్పించారు మనోజ్. అలాగే సింబు చిత్రం మానాడులో కూడా ప్రధాన పాత్ర పోషించారు. నటుడిగా చివరిగా కార్తీ విరుమాన్ సినిమాలో కనిపించారు మనోజ్. వీటితో పాటు అమెజాన్ ప్రైమ్లో విడుదలైన స్నేక్స్ అండ్ లాడర్స్ వెబ్ సిరీస్లో కూడా కీలక పాత్ర చేశారు. కేవలం నటుడిగానే కాకుండా దర్శకుడిగాను భారతీరాజా కుమారుడు సత్తా చాటారు. ఆయన తెరకెక్కించిన కిల్లిపట్టు సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. తమిళ సినిమా ఇండస్ట్రీలో, ముఖ్యంగా సౌత్ ఇండస్ట్రీలో అందరికీ కూడా ఆయన అంటే ప్రత్యేకమైన అభిమానం. తండ్రి వారసత్వాన్ని పుచ్చుకొని ఆయన ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ఇటు నటుడిగా, దర్శకుడిగా కూడా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక సక్సెస్, ఏబిసిడి వంటి చిత్రాల్లో నటించిన నందనను మనోజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరూ కలిసి సాతుర్యం చిత్రంలో నటించారు. ప్రస్తుతం వారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. సినిమా ఇండస్ట్రీలో తండ్రిలా గొప్ప స్థానానికి ఎదుగుతాడనుకున్న మనోజ్ ఇలా అనూహ్యంగా కన్నుమూయడం అందరినీ కలిచివేస్తోంది. భారతీరాజా కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు ఆయన మరణంతో. అయితే గుండెపోటుతో హాస్పిటల్లో చేరారు ఆయన. క్షేమంగా తిరిగి వస్తారని అనుకుంటే ఇలా కన్నుమూశారనే వార్త వినడం నిజంగా అభిమానులను శోక సంద్రంలో ముంచెత్తింది. భారతీరాజా కుమారుడు దూరమవడంతో కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇటు తమిళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వారు, అలాగే పలువురు రాజకీయ నాయకులు, ప్రముఖులు కూడా ఆయనకు నివాళులర్పిస్తూ ఉన్నారు.